విశాఖ ద్వారకా ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద సిపిఎం నాయకులు నిరసన తెలిపారు. ప్రయాణికులు రద్దీ దృష్టిలో పెట్టుకుని ఆర్టీసీ బస్సులు నడపాలన్నారు. అదనపు బస్సులు నడిపి విశాఖ ప్రజల ప్రయాణికుల కష్టాలను తీర్చాలని డిమాండ్ చేశారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వెంటనే జోక్యం చేసుకొని విశాఖలో 1760 నూతన బస్సులు కొనుగోలు చేసి 24 గంటలు నడపాలని, ఆర్టీసీ బస్ డ్రైవర్లు, కండక్టర్లు, సిబ్బంది సంఖ్య పెంచాలని, గీతం తదితర ప్రైవేట్ సంస్థలకు ఇచ్చినటువంటి బస్సులు ఆర్టీసీ బస్సులు వెనక్కి తీసుకోవాలని, ఆర్టీసీ నిలిపివేసినటువంటి సర్వీసుల్ని పునరుద్ధరించాలని, ఆర్టీసీ సర్వీసుల ప్రాంతాలకి బస్సు సదుపాయం కల్పించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం పార్టీ గత వారం రోజులుగా విశాఖపట్నంలో అనేక రూపాల్లో ఆందోళన కార్యక్రమాలు చేస్తున్నాం. మొన్న రవాణా శాఖ మంత్రి స్థాయికి వినతిపత్రం సమర్పించాం. ఈరోజు ఆర్టీసీ కాంప్లెక్స్ మెయిన్ డిపో దగ్గర, మెయిన్ ఆఫీస్ దగ్గర ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టి ఆరంభంకి వినతిపత్రం వదలుచుకున్నాం. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని ప్రయాణికుల కష్టాలు తీర్చాలి. బస్సులు కేంద్ర పట్టణాభివృద్ధి సంస్థ నిబంధన ప్రకారం, రవాణా రంగ నిపుణుల నైపుణ్యం నిబంధనల ప్రకారం ప్రతి 1000 మంది జనాభాకి 0.5 నుండి ఒక బస్సు కేటాయించాలి. ఆ విధంగా విశాఖ జిల్లాకి 2500 బస్సులు నడపాలి. కానీ ప్రభుత్వం నడుపుతున్నది కేవలం 740 బస్సులు మాత్రమే నడుపుతూ ఉంది. ఈ బస్సుల కొరత వల్ల విద్యార్థులు సకాలంలో వాళ్ళ చదువులకు వెళ్ళలేకపోతూ ఉన్నారు. డ్యూటీలకు వెళ్ళే వాళ్ళు సకాలంలో ఆఫీసుకు వెళ్ళలేకపోతే, కంపెనీలకు వెళ్ళలేకపోతూ ఉన్నారు. మహిళలు, పిల్లలు, వృద్ధులు, వికలాంగులు, సీనియర్ సిటిజన్లు, సమస్త ప్రజానీకం, ప్రయాణికులు అష్టకష్టాలు పడుతూ ఉన్నారు. ఈ విధంగా ప్రజలు అష్టకష్టాలు పడుతుంటే గీతం సంస్థకి ఎంపీ శ్రీభరత్ గారికి 27 బస్సులు ఆర్టీసీ కేటాయించింది. అంతకన్నా దుర్మార్గం ఇంకేముందండి? ఆయన పేదవాడా, సేవ చేస్తున్నాడా, బస్సు కొనుగోలు చేసుకోలేడా? కాబట్టి ఈ బస్సులు అంటే వెనక్కి తీసుకొని ప్రజల కోసం నడపాలని చెప్పని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం, చంద్రబాబు గారు, లోకేష్ గారు వీళ్ళంతా కూడా పారిశ్రామికవేత్తలకి, సంపన్నులకి ఆగ మేఘాల మీద వేల కోట్ల రూపాయలు ఈరోజు రాయితీలు ఇస్తున్నారు. మరి ప్రజల కోసం బస్సు ఎందుకు కొనుగోలు చేయని అడుగుతున్నా ఉన్నాం. ఓ పక్కేమొచ్చి విశాఖపట్నాన్ని మేము దేశంలోనే ప్రపంచంలోనే అత్యున్నతంగా తీర్చిదిద్దామని చెప్పంటున్నారు. రెండో పక్క ప్రయాణికులు సరైనటువంటి ప్రయాణ సదుపాయాలు కల్పించకపోవడం చెప్పినది ప్రభుత్వం చెప్తున్న దానికి చేస్తున్న పూర్తి విరుద్ధంగా ఉంది. కాబట్టి ఎప్పటికైనా సరే రాష్ట్ర ప్రభుత్వం నువ్వు సామెత ఉంది, తాంబరు తనుకొని చావడం అని చెప్పని, మేము స్త్రీశక్తి పథకం ఇచ్చామని చెప్పని ఆర్భాటంగా చెప్పి దానికి అవసరం బస్సులు కేటాయించకుండా ప్రజలు నరకయాతన పెడతా ఉన్నారు. ఇది ఎక్కడ పడుతుంది మీరు పడుతూ ఉన్నాం. ఎప్పటికైనా సరే అంటే జోక్యం చేసుకోవాలి ముఖ్యమంత్రి గారు. 1760 నూతన బస్సులు కొనుగోలు చేయాలి, నడపాలి. లేని పక్షంలో ఖచ్చితంగా మీకు ప్రజానీకం సరైన గుణపాఠం చెప్తారని చెప్పని మీ ద్వారా హెచ్చరిస్తున్నాం.
రాష్ట్ర ప్రభుత్వం వెంటనే బస్సుల సంఖ్యను పెంచాలి. అన్ని బస్ స్టాపుల దగ్గర బస్సులు ఆపాలి. అన్ని బస్ స్టాపుల దగ్గర బస్సులు ఆపాలి. జీతం సంవత్సరం కేటాయించిన బస్సులు వెంటనే వెనక్కి తీసుకురావాలి. ప్రైవేట్ బస్సుల సంఖ్య వెంటనే పెంచాలి.
పెంచాలి, పెంచాలి,
జనాభా ప్రాతిపదికన ఆర్టీసీ బస్సుల సంఖ్యను పెంచాలి.
పెంచాలి, పెంచాలి,
అన్ని బస్ స్టాపుల్లోనూ బస్సులు ఆపాలి.
ఆపాలి, ఆపాలి,
అన్ని బస్ స్టాపుల్లోనూ బస్సులు ఆపాలి.
ఆపాలి, ఆపాలి.
జిందాబాద్ సిపిఎం.
జిందాబాద్, జిందాబాద్ సిపిఎం. జనాభాకు తగ్గట్టు ఆర్టీసీ బస్సుల సంఖ్యను పెంచాలి. స్త్రీ శక్తి పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలి. స్త్రీ శక్తి పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలి. ప్రతి బస్ స్టాప్ లోనూ బస్సులు ఆపాలి. స్త్రీ శక్తి పథకానికి అనుగుణంగా బస్సుల సంఖ్య పెంచాలి. జనాభాకి అనుగుణంగా బస్సుల సంఖ్య పెంచాలి. స్త్రీ శక్తి పథకం కోసం రేపు అసెంబ్లీ సమావేశాల్లో చర్చించాలి. మహిళలకు న్యాయం చేయాలి. ప్రాతిపదికన బస్సుల సంఖ్య పెంచాలి. మహిళలపై దూషణలు దుర్భాషణలు ఆపాలి. జిందాబాద్ సిపిఎం. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం.